ఆయన మరణానంతరం తర్వాత జరిగిన పరిణామాలు నేను లోతు లోతుకు ఎందుకంటే అందరికీ తెలుసు అక్రమ కేసులు బనాయించి నేరుగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లు కూడా పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ తన అన్న ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పదహారు నెలలు అక్రమంగా జైల్లో పెట్టాను ఆ తర్వాత ఆ పార్టీ నాయకులే మీరు గమనిస్తే ఆ రోజు ఆ పార్టీ నాయకుడు శంకర్రావు అలాగే ఇటువైపు నుంచి టీడీపీ నుంచి నాయుడు గారు ఇంకొకరు అశోక్ గజపతిరాజు రాజు వాళ్ళు కలిసి వేసిన కేసులో కుమ్మక్కయ వేసిన కేసు ఆ కేసులో ఛార్జ్షీట్లో రెడ్డి గారు పేరు పెట్టారు పార్టీ సోనియా గాంధీ గారు చెప్తేనే పెట్టామని చెప్పి తర్వాత శంకర్రావు గారు ఆయనే తానే మీడియాతో కూడా చెప్పారు అలాగే తర్వాత ఇప్పుడు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినట్టున్నారు గులాం నబీ ఆజాద్ ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట విని ఉంటే ఈ కేసులు పెట్టేవాళ్ళం కాదు ఇలాంటి తప్పు ఇవన్నీ అక్రమ కేసులు మాట మాట విని ఉంటే ఇంకో రకంగా ఉండేవారు అని ఆయన చెప్పారు సో ఆ పార్టీ గురించి చెప్తే పెద్ద పురాణం రాష్ట్రంలో ఉనికి లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉన్నట్టున్న ఆయన వచ్చి అక్కడ కొద్ది మంది చేరిన దగ్గర హఠాత్తుగా ఆవేశంగా ఒక్కసారిగా భాష యాస కూడా మార్చి గత పదేళ్లలో రాష్ట్రానికి ఎంత అన్యాయం జరిగిందో ముక్కును బట్టి వృక్షపెట్టి తనకు తోచిన చంద్రబాబు నాయుడు రోజు ఏ డైలాగులు చెప్తాడు అవే మాట్లాడతాయి ఇంకా జాలికి ఏమవుతుంది మేము అడిగేది రెండు మూడు ప్రశ్నలు ఇక్కడ వస్తాయి మామూలుగా అయితే దీనికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ ఒక రాంగ్ సిగ్నల్స్ ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు కావడం ఆ కుటుంబానికి జగన్ ముఖ్యమంత్రి గారి సహోదరి కావడం అలాగే ఆమె ఇచ్చిన సిగ్నల్స్ ఇస్తున్న పిలుపులు కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే అవకాశం ఉంది కాబట్టి మా పార్టీలో వాళ్ళకు కూడా దీనికి ఎట్లా రియాక్ట్ కావాలనో అర్థం కాని పరిస్థితి ఎందుకంటే ఒకప్పుడు కుటుంబ సభ్యురాలుగా తన అన్నకు సపోర్టు అవసరమైనప్పుడు ఆమె కూడా పార్టీ దీంట్లో పార్టిసిపేట్ చేసిన నాయకురాలు అప్పుడు ఉండేవాళ్ళు కాబట్టి సహజంగానే ఏమైనా మాట్లాడాలనే కూడా హెసిపేట్ చేసే అవసరం కానీ ఆమె మాత్రం నేరుగా జగన్ రెడ్డి అన్నారు నియంత్ అన్నారు నేను రాజకీయ ప్లాట్ఫామ్ మీద నుంచి దిగిన తర్వాత ఈ పాత్రలో నేనేం మాట్లాడాలి మాట్లాడుతున్నానంటే మాట్లాడారు ఇప్పుడు రెండు మూడు క్వశ్చన్లు వస్తాయి అందుకోసం సమాధానం కొంచెం చెప్పాల్సి వస్తుంది షర్మిలమ్మ నిన్నటి వరకు తెలంగాణలో ఏం చేశారు మూడేళ్ళు అక్కడ నుంచి ఇప్పుడు హఠాత్తుగా ఇటువైపు ఎందుకు వచ్చారు తెలంగాణలో కాంగ్రెస్ ఉంది కదా అక్కడే ఎందుకు చేయలేకపోయారు అక్కడ నుంచి ఇక్కడికి ఉన్నటువంటి డెప్యుటేషన్ లాగా ఉన్నట్టు హఠాత్తుగా ఇక్కడికి రావడం ఎందుకు ఎవరి ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడానికి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం కంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం తక్కువ నాకు తెలిసి వన్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ ఎంతో నోటా వస్తే వన్ పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి పోలయ్యాయి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది ఎన్నికలు మరి ఆ పార్టీ తరఫున వచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేయాలనే లక్ష్యంతో ఆ పార్టీకి వచ్చి వచ్చి ఆమె చేయగలిగిందేమో చేయడానికి అవకాశం ఉండేది తెలంగాణలో ఉంది ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో అరవై మూడు సీట్లు వాళ్ళకి వచ్చింది అత్యవసర దీంతో బయట ఉన్నారు రాజశేఖర రెడ్డి గారికి అక్కడ కూడా బాగా పేరు ఉంది రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ నాయకులు కూడా అక్కడ ఏదైతే చగా ఆడుతున్నారు మన ఎన్నికల్లో క్షమలో ఏకంగా అక్కడ పార్టీని పెట్టి మూడేళ్ళు నడిపారు కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి ఏదో వేణిలో చల్లటం కొంచెం తన పలుకు కూడా ఉపయోగించి తిరిగితే రాహుల్ గాంధీ గారి ప్రధాని గారి పనికొచ్చేదేమో తెలియదు కానీ వచ్చి ఏం చేస్తారు మరి ఎందుకొచ్చారు ఆమె లక్ష్యం రాహుల్ గాంధీ గారిని చేయాలో ఇంకోటం కాదు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రిని చేయడం అని ఉన్నట్టుంది అది కూడా ఎందుకంటున్నామంటే ఇంతగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆయన టార్గెట్ పెట్టుకున్నారో ఆయనకున్న అన్ని అస్త్రాలను ఉపయోగించడంతో పాటు ఆకరణ దీన్ని కూడా తీసుకొస్తే ఎంతో కొంత వైఎస్ఆర్ అభిమానుల ఓట్లు కానీ ఇంకోటి కానీ ఏదైనా చీర్చడానికి ఉపయోగపడతాయేమో మళ్ళీ ఆయనకు సోకాల్డ్ యాంటీఇన్కంబెన్స్ ఓట్లు చేరకూడదు మళ్ళీ అవి ఎక్కువ చేస్తే డేంజర్ అంతవరకే పోవాలి అందుకోసమే టార్గెట్ మైనారిటీలు కానీ క్రిస్టియన్ మైనారిటీలు కానీ దళితులు కానీ వీటి గురించే మాట్లాడే స్పీచ్ తయారు చేసి చేసిపోతారు మొత్తం దాని మీదనే నడిచింది సో మేము అడుగుతున్నది ఒకటే ఇంతకుముందు కొంత ప్రస్తావించాను అసలు ఈ రాష్ట్రానికి ఎవరన్నా అన్యాయం చేసిన పార్టీ ఉందంటే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కాయ ఆ రోజు తెలు కాంగ్రెస్ పార్టీ చేసింది దాంతోనే అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయింది అడ్డగోలుగా డివైడ్ చేసి మనకు ఇటువైపు అవశేష ఆంధ్రప్రదేశ్ అనేది చిన్న ముక్క మనకు ఇచ్చేసి పంపించారు వితౌట్ డ్యూ జరగాల్సినవన్నీ ఇవ్వాల్సినవి మన హక్కులు ప్రొటెక్ట్ చేయకుండా స్పెషల్ స్టేటస్ లాంటిది చట్టంలో చేర్చకుండా ఈరోజు ఏమో అడుగుతున్నారు స్పెషల్ స్టేటస్ గురించి ఊరు పోరాడటం అసలు పోరాడాల్సిన అవసరం ఉంది చీల్చిందే కాంగ్రెస్ పార్టీ ఏ ప్లాట్ఫామ్ మీద మీరు నిలబడి స్టేజ్ మీద మీరు నిలబడి మాట్లాడారు శ్రీలమో మాట్లాడారు ఈరోజు అధ్యక్ష పదవి తీసుకుంటూ ఆ పార్టీనే కదా మొత్తం అన్యాయం చేసింది ఆ రోజు ఆ పార్టీ అక్కడ ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఎండా